వీడియో పెట్టిందా?
చెప్పండి.
ఇది చూడొచ్చు, ఇక్కడ ఒక హౌస్, ఇది లాకేసి ఉంది. హౌస్ ఎప్పటి నుంచో తెలియదు, ఇది లాకేసి ఉంది కాబట్టి కంటైనర్ని ఎవాక్యుయేట్ చేసే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. సో అందుకోసమని చూడండి ఎన్ని లార్వా ఉన్నాయి లోపల, మీకు మూమెంట్ కనిపిస్తూ ఉంటుంది. సో ఇట్లాంటి ఎస్పెషల్లీ హెల్త్ సిబ్బంది కూడా ఎక్కడైతే లాకేషన్ పర్టికులర్ ఎక్కువ ఫోకస్ పెట్టాలి, ఎందుకంటే కంటైనర్లో వాటర్ ఆగి అందులో దోమలు పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అక్కడ చూసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి డెఫినెట్గా లార్వా ఎక్కువ ఉంటుంది. సో అబాండెంట్ హౌసెస్, ఎవరు లేని హౌసెస్ని ఖచ్చితంగా మనం ఇన్స్పెక్ట్ చేయాలి, అది డీవాటరింగ్ చేయాలి. పారవస్టప్పుడు ఇట్లా తీయండి, ఇప్పుడు పారవస్టప్పుడు తీయండి. చూడొచ్చు మూమెంట్. సో లార్వల్ మూమెంట్ కూడా అంత క్లియర్గా మనకు కనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఇవి మనకు వాటికి ఆక్సిజన్ అందదు కాబట్టి వాటికి చనిపోయే అవకాశం ఉంటుంది. ఆక్సిజన్ వాటర్ అందదు వాటికి. పైకి లార్వా సర్వైవ్ కావాలంటే సన్లైట్, వాటర్, ఆక్సిజన్ మూడు కావాలి. ఏదో ఒకటి తగ్గించినా కూడా డెత్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు మనం ఏం చేసినాం, వాటికి వాటర్ లేదు, ఆక్సిజన్ అందదు. సో డెఫినెట్గా అవి చనిపోయే అవకాశం, ఎందుకంటే అవి తీసుకున్న ఆక్సిజన్ అంతా వాటర్లోంచి తీసుకుంటుంది. సో ఆక్సిజనేషన్ లేదు కాబట్టి అతి కొద్ది నిమిషాల్లోనే డెత్ కావడం జరుగుతుంది. సో డీవాటరింగ్ అనేది ఇంపార్టెంట్ కాంపోనెంట్ ఆఫ్ ఇది. ఎప్పుడైనా సరే నీళ్ళు తీయడం అనేది ఇంపార్టెంట్ కాంపోనెంట్. బాబు ఇట్రా, ఇక్కడ తీసే మొత్తం బోర్లే ఆ నీళ్ళు తను అడుగుతుంది.